బీపీ, షుగర్, థైరాయిడ్, ఒబేసిటీ, హార్మోన్ సమస్యలని మందులు లేకుండా nature mantra food తో రివర్స్ చేసుకోండి.
Obesity to iDream media. So life style disorders చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఏంటంటే ఇవన్నీ రివర్స్ చేసుకునేవే. మనం కొద్దిగా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని ఖచ్చితమైన ఆహార నియమాలు పాటిస్తే కనుక అన్నీ కూడా తగ్గిపోతాయి. ఒబేసిటీ, బీపీ, థైరాయిడ్, షుగర్ ఇలాంటివన్నీ కూడా మన చేతుల్లో ఉన్నాయి. సో వీటన్నిటి కోసం ఒక ప్రత్యేకమైన డైట్ ఉంది, అదే nature mantra diet. దీని సృష్టికర్త ప్రభాకర్ గారు, వారితో స్పెషల్ చిట్ చాట్. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే అండి. బా
లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లిస్ట్ చూస్తే చాలానే ఉంటాయి.
హ్మ్.
వీటన్నిటికీ ఏంటంటే మా లైఫ్ స్టైల్ బాగాలేదు ఒకప్పుడు, ఇప్పుడు దాన్ని సరి చేసుకుంటే ఇవన్నీ రివర్స్ చేసుకోవచ్చు.
ఆ!
కానీ దానికి ఒక మెంటర్ కావాలి, ఒక గైడ్ కావాలి, ఒక మంచి ఆహారం కావాలి, లైఫ్ స్టైల్ చేంజ్ అంతా చేసుకోవాలి.
హ్మ్.
దానికోసం ఏకైక సెంటర్ ఏదైనా ఉంది అంటే మీరే గుర్తొస్తూ ఉంటారు.
హ్మ్.
ఎన్నో టెస్టిమోనియల్స్. సో ప్రధానంగా చూసుకుంటే అసలు ఈ nature mantra diet ఇలా స్టార్ట్ చేయాలి అనే ఆలోచన ఎక్కడొచ్చింది?
అంటే నేను విపరీతమైన ప్రాబ్లమ్స్ నుంచి నైంటీ నైన్లో వాటి నుంచి బయటపడటం, దాని తర్వాత అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చానండి.
ఉమ్.
అనుకోకుండా కరోనా వైరస్లో, ఎందుకంటే ఇంత సిస్టంలో నేను ఎవరైనా నేచర్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు ఎవరికైనా కూడా ఈ వైరస్లు ఏం చేయవు అనేది ముందే తెలిసిపోయింది మనకి.
ఉమ్.
ఆ కాన్ఫిడెన్స్, మన బాడీలో ఉండే కండిషన్స్ అట్లే ఉంటాయి, ఏది వచ్చినా తట్టుకునేలాగా ఉంటుంది. అది వచ్చినప్పుడు ప్రపంచం అంతా భయపడేటప్పుడు నేను అనుకున్నా, అసలు ఎట్లా భయపడుతున్నారు, అందరూ భయపడుతున్నారు, అర్థం ఉంది, మరి నేను ఎందుకు భయపడాలి, నా నేను ఆరోగ్యంగా ఉండి ఇంత లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ అని మొత్తం మార్చుకున్నవాడిని నేను భయపడాల్సిన అవసరం ఉందని కావాలని తెచ్చుకున్నాను.
ఉమ్.
నేను అది ఒక ముగ్గురు నలుగురు మధ్య కూర్చొని పీల్చుకొని, ముందు ఒక రెండు ప్రయత్నంలో రాలా, ఇంకా ఇదే ఫైనల్ అనుకున్నా, ఇంకా అనుకొని అట్లా చేశాను.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా అది వచ్చింది, మొత్తం మీద అంతా అది వైరల్ అయిపోయింది. వీడియో పెడితే WHO guide lines ప్రకారం విరుద్ధంగా ఉందని దాన్ని దాన్ని బ్లాక్ చేసేసారు.
ఉమ్.
ఆ తర్వాత నేను అనుకున్నాను, సరే ఇది కనీసం ఇంత అద్భుతాన్ని, ఇంత ప్రపంచం అంతా ఇంత లక్షల మంది చనిపోతుంటే ఇది నేను చెప్పాలి కదా ఏదో ఏదో రకంగా గవర్నమెంట్ లెటర్లు రాయటం మొదలుపెట్టా.
ఉమ్. అవును.
ఇక్కడ సీఎం దగ్గర నుంచి పీఎం దాకా రాశాను.
ఉమ్.
చాలా రాస్తే ఎక్కడ రెస్పాన్స్ లేదు.
ఉమ్.
ఓ ఇట్లా ఉంటుందా దీని పరిస్థితి అనుకొని అప్పుడు నేను నా ఫిలిం ఫీల్డ్ వెళ్ళిపోదాం అనుకొని కొంత స్క్రిప్ట్ వర్క్లు అవి చేసుకుంటున్నాను.
ఉమ్.
కానీ నా లోపల అనిపిస్తుంది నాకు ఒక అద్భుతాన్ని నేను చెప్పలేకపోతున్నాను అని.
ఉమ్.
ఒక సినిమా కాదు, దాన్ని బయట పక్కన పడేసి దీని మీద ఎట్లా చేద్దాం, ఏం చేస్తే చెప్పగలుగుతాం అని.
ఉమ్.
ఇప్పుడు నేను ఎలా తగ్గించుకున్నాను నా సమస్యల్ని, నాకు ఇంత అనుభవంతో నేను ఎట్లా ఎందుకు తగ్గకూడదు అని ఒక ఆలోచన వచ్చిందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఏం చేయాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని ఒక చిన్న ఒక ఐదు ఆరుగురితో ఒక చిన్నది పెట్టేసి ఇంట్లో నుంచే స్టార్ట్ చేసి దాని మించి దాని మించి ఇప్పుడు మొత్తం ఒక రేంజ్కి తీసుకొచ్చాను దాన్ని.
ఉమ్. ఉమ్. యా.
ఇప్పుడు ఎక్కడున్న ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మనం ఈ కిట్టును పంపించటం, ఇట్లా దీన్ని డెవలప్ చేస్తున్నాం, ఇంకా చేస్తున్నాం అండి.
ఉమ్. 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 ఒబిసిటీ, ఊబకాయము చాలా పెద్ద సమస్య. దీని నుంచి వచ్చే అనారోగ్య సమస్యలు అన్నీ ఇన్ని కావు. ఇప్పుడు చెప్పిన లైఫ్ స్టైల్ డిజార్డర్ అన్నిటికీ రూట్ కాజ్ ఇది అని కూడా చెప్తూ ఉంటారు.
అవును.
చాలామంది చాలా రకాల డైట్స్ చేసిన డైట్ చేసినంత వరకే బరువు అనేది పెరుగుతూ ఉంటారు. ఈ నేచర్ మంత్రాలో ప్రత్యేకంగా దీనికోసం ఎలాంటి డైట్ ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఉమ్.
ఇప్పుడు ఎట్లంటే ఇప్పుడు నేచర్ మంత్రాలు ఏది చేసినా కూడా వాటితో పాటు షుగర్, బీపీ, థైరాయిడ్ ఏం చేసినా కూడా వెయిట్ కూడా తగ్గుతారు.
ఉమ్. ఉమ్.
వెయిట్ చాలా మా మామూలుగా తగ్గరండి, బాగా తగ్గుతారు.
హ్మ్.
అయితే ఈ రెండు నెలల కోర్సు ఉంది మనది. ఆ కోర్సులో ఏం చేస్తాం, ఓన్లీ ఫుడ్డే కాదు లైఫ్ స్టైల్ అంటే, మళ్ళీ ఇవి కూడా నేర్పిస్తాం.
హ్మ్.
ముఖ్యంగా యోగా ఉంటుందండి.
హ్మ్.
ఎప్పుడైనా యోగా ఎలా ఉంటుందంటే కోర్సు అయిపోయిన తర్వాత ఎంత వెయిట్ తగ్గారు తగ్గుతారు, తర్వాత ఎలా చాలామంది మళ్ళీ పెరుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అట్లా పెరగడానికి అవకాశం లేదు. ఏ మాత్రం కొంచెం వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం మీద, హెల్త్ మీద కొంచెం కా ఇది ఉంటే చాలు వాళ్ళకి.
హ్మ్.
ఇది ఏం చేస్తామంటే ముందు ఫుడ్తో తగ్గింది, యోగాతో తగ్గుతారు, రెండు కాంబినేషన్తో తగ్గింది, దాని తర్వాత ఫుడ్తో తగ్గరు ఇక.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికి యోగా ఏం చేస్తామంటే, యోగా అది ఒక ఎంత అండి, ఒక ఐదారు ఆసనాలే ఉంటాయి.
హ్మ్.
అది రోజు ఒక ఇరవై నిమిషాలు చేస్తే వాళ్ళ జీవితంలో పెరగరు ఇక.
హ్మ్.
ఎందుకంటే పెరిగితే కూడా ఒక అరకిలో పెరిగినా బాడీ చెప్పేసిద్ది.
హ్మ్.
డైలీ చేసే వాళ్ళకి ఇరవై నిమిషాలు దానికి కేటాయిస్తే వాళ్ళ జీవితంలో వెయిట్ పెరగరండి.
హ్మ్.
అంత అద్భుతంగా యోగా ఉంటుందండి.
ఓకే. టూ మంత్స్ పాటు డైట్ తీసుకోవాలి. తర్వాత మీరు చెప్పిన జాగ్రత్తలు పాటించాలి.
అంతే.
ఒకవేళ కంటిన్యూ చేయాలనుకుంటే ఇదే కంటిన్యూ చేస్తే అసలు ఏ ఎలాంటి ఇష్యూస్ రావు గదా!
ఇది మొత్తం కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒక్క పూట బాడీకి కావాల్సింది ఇచ్చి తర్వాత మీ ఇష్టం వచ్చింది తినమని చెప్పేస్తాం.
హ్మ్.
ఏమి అట్లా రిస్ట్రిక్షన్ ఏమి ఉండదండి.
ఓహ్! నోరు కట్టేసు కట్టేసుకోవాల్సిన పని లేదు.
ఆహా, అస్సలు ఉండదు, అస్సలు ఉండదు.
చాలా మంది కూడా డైట్ అనగానే అమ్మో! డైటా ఇంకా ఏం తినలేము అని ముందు దాని వల్ల డిప్రెషన్ వస్తూ ఉంటుంది.
అవును
ఈ డైట్‌లో ఏంటి అన్ని రుచికరమైన ఆహారాలే ఉంటాయంట?
అంటారు. అసలు పోను ఒక వన్ వీక్లో అయితే వాళ్ళు షాక్ అవుతారు.
హ్మ్.
ముందు ఏమనుకుంటారంటే ఏదో చెప్తారులే అనుకుంటారు, కానీ వెంటనే మెసేజ్లు పెడతానే ఉంటారు, సార్ ఇంత ఇంత బాగుంటుంది అనుకోలేదు అసలు మేము, ఆ పచ్చడి బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది, ఇట్లా అన్నీ చెప్తూ ఉంటారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జ్యూసులు కానివ్వండి, మార్నింగ్ జ్యూసులు కానివ్వండి, అంటే అంతే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి.
హ్మ్.
ఏదో ఒక బలవంతంగా చేసినట్టు ఉండదు ఇది అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ పొద్దున ఒక రకం ఉంటుంది, జ్యూసులు రెండు రెండు రకాలు ఉంటుంది, కర్రీస్ వేరే ఉంటుంది, చట్నీలు వేరే ఉంటాయి, మళ్ళీ దాంట్లో ఒక లడ్డు, స్వీట్లు, రోజు స్వీట్ ఉంటుంది, ఇన్ని రకాలు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఒక నాన్ వెజ్ ఉన్న వాళ్ళకి, నాన్ వెజ్ ప్రియులకి మాత్రం అదేమన్నా లేదు దీంట్లో అనుకోవచ్చు, కానీ అది కూడా మర్చిపోతారు.
హ్మ్. హ్మ్.
అంత టేస్ట్లు దీంట్లో వచ్చేలాగా చేస్తాం.
హ్మ్. నేచర్ నుంచి వచ్చే ఫుడ్సే వాళ్ వాటిలో ప్రాణశక్తి ఉంటది. వాటిని తీసుకుంటే మనకు అన్ని విధాలా బావుంటదనేది అసలు ఎప్పటినుంచో ఉన్న నానుడి. ఇప్పుడే కాదు పాతకాలంలో కూడా ఈ వెజిటబుల్స్ ఇవన్నీ కూడా మనకి ఇంక్లూడ్ అయ్యే ఉన్నాయి.
అవును,
నాన్ వెజ్ అనేది ఈ మధ్య, ఈ మధ్య వచ్చిందనే చెప్పుకోవాలసలు.
అంతే అంతే అంతే. నాన్ వెజ్ నిర్మాణం కాదు మన బాడీ అసలు.
హ్మ్. హ్మ్.
దాని పేగు పొడుగు వేరే ఉంటుంది, దాని పళ్ళ నిర్మాణం వేరే ఉంటుంది, దాని డైజెస్ట్ సిస్టమ్ వేరే ఉంటుంది, దాని యాసిడ్స్ ఊరే వేరే ఉంటాయి, అది వేరే ఉంటుందండి.
హ్మ్. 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 యాక్సెప్ట్ చేయదని కూడా చెప్తూ ఉంటారు. మన డీఎన్ఏ గూడా.
అవును అవును.
తెలీదు దాంట్లో వాస్తవం ఎంతో గాని. సో, అసలు అంటే జనరల్‌గా గూడా మాకేమి ఇష్యూస్ లేకపోయినా ఒక టూ మంత్స్ పాటు మేము ఎంజాయ్ చేయొచ్చు ఈ ఫుడ్డు అంటే కూడా చాలా మంది ఇష్టపడతారు సార్.
చేస్తారండి.
హ్మ్.
చాలామంది ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తారు. కొంతమంది వన్ ఇయర్ అయినా అలానే చేస్తారు. ఇంట్లో దానికన్నా ఇది హ్యాపీగా ఉంది మాకు, ఏ జబ్బు లేకుండా పని యాక్టివ్గా చేసుకుంటాం, మంచిగా మాకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేవని చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హైదరాబాద్ సిటీ మొత్తం కూడా మనము సప్లై చేస్తామా? ఎట్లాగా?
ఒక నైంటీ పర్సెంట్ సిటీ ఉందండి.
హ్మ్.
ఓఆర్ఆర్ ఆ దగ్గరలో అంత దూరం పోలేక, మేము మన సెంటర్లో సిటీ సెంటర్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
మాదాపూర్ అంటే మాదాపూర్కు మూడు కిలోమీటర్ల దూరంలో కేపీహెచ్బిలో ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ సిటీ అంతా ఉందండి.
హ్మ్.
ఇక అవుట్ స్టేషన్కి వచ్చేసేమో మొత్తం కిట్టు పంపిస్తాం, అంత రా మెటీరియల్ పంపిస్తాం.
హ్మ్. హ్మ్.
రా మెటీరియల్ వాళ్ళు ఎట్లా చేయాలి అంతా వాళ్ళు గైడ్ చేస్తాం. వాళ్ళు ఎంత సిస్టమ్ ఇక్కడ అక్కడ అంత సేమే ఉంటుంది.
హ్మ్. హ్మ్. బ్రేక్‌ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ఉంటాయా?
మా డిన్నర్ అనేది త్రీ టైమ్స్ అనేది ఫస్ట్ వీక్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత వాళ్ళ కండిషన్ బట్టి త్రీ టైమ్స్ ఉండొచ్చు, లేకపోతే టూ టైమ్స్ చేయొచ్చు.
హ్మ్.
వాళ్ళ వెయిట్ని బట్టి, వాళ్ళ సమస్యలను బట్టి అట్లా మారుస్తామండి.
హ్మ్. ఇది డయాబెటిస్ ఉన్న వాళ్ళు ఈ డైట్ చేసుకుంటూ మందులు వాడుకోవాల్సిందేనా?
అంటే ముందు ఒక వన్ వీక్ దాకా ఇప్పుడు ఎవ్రీ మండే బ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ బుధవారం కాక సెకండ్ వీక్లో వచ్చే బుధవారం ప్రతి బుధవారం టెస్ట్ చేసి రిపోర్ట్స్ పెట్టాలి.
హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళ లెవెల్ ఎంత తగ్గింది, వాళ్ళు తగ్గిందా తగ్గలేదా, తగ్గితే ఎంత మెడిసిన్ తగ్గియాలి అనేది మాకు డాక్టర్ కూడా మాకు ఫ్రెండ్ ఉంటాడండి, ఆయనతో కూడా హెల్ప్ తీసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
తీసుకొని ఆ రకంగా చూసి ఎంత తగ్గియాలి అనేది చూసుకుంటూ వెళ్తాం.
హ్మ్.
ఒకవేళ తగ్గలేదు అనుకోండి, మళ్ళీ ఏం ఫుడ్ మార్చాలి, మళ్ళీ మళ్ళీ అట్లా ప్రతి బుధవారం చేస్తారు కాబట్టి కరెక్ట్గా తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్చటం ఆ తగ్గేదాకా మనం దాన్ని మార్చుకుంటూ వెళ్తూ ఉంటాం అండి.
హ్మ్. వైట్ రైస్ అనేది ఉంటుందా దీంట్లో?
వైట్ రైస్ ఉండదు, ముడి బియ్యం ఉంటాయి, మిల్లెట్స్ ఉంటాయి, అవి కూడా తక్కువ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
దానికి ఆల్టర్నేటివ్ జొన్న రొట్టెలని అవన్నీ పెడతాం.
హ్మ్.
ఇంకా వాళ్ళకి అదేంది అసలు ఫీలింగ్ రాదు వాళ్ళకి అసలు, ఓహో ఇన్ని రోజుల నుంచి తిని ఇంత తప్పు చేసామా అనే దానికి వచ్చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంత టేస్ట్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి.
చాలా అవేర్‌నెస్ వచ్చింది సార్. అందరూ కూడా బ్యాక్ టు రూట్స్. ఒకప్పుడు ఎలా ఉండేది మన ఆహారం అనేది, అలా ఆ పద్ధతులేంటి పాటించాలని అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఇదొక ఆహ్, ఒక స్టేజ్, ఒక చిరునామాగా అవుతుండొచ్చు. సో, ఎందుకంటే మనం ఇంట్లో ఫ్రూట్స్ కట్ చేసి తీసుకొని తినాలి, వెజిటబుల్ జ్యూసెస్ తీసుకోవాలి, ఏదో సపరేట్‌గా ఫుడ్ చేసి తీసుకోవాలంటే అవ్వని పని. ఒక రోజు, రెండు రోజులు చేస్తాము. ఇట్లా మీరన్నట్లుగా ఒక కోర్స్ చేయాలంటే అది అవ్వదు. కానీ మీ నుంచి ఆ ఫుడ్ వస్తుందంటే అందరూ కూడా ఇష్టపడతారు, ఎంజాయ్ చేస్తారు.
అవును అవును
ఇంకా ఎవరైనా దీని గురించి తెలుసుకోవాలన్నా ఆహ్, స్క్రోల్ అవుతున్న నంబర్‌కి కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాము. ఇది ఏంటంటే ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేసే ఆహ్, nature mantra diet ఇది.
అవును
అంటే ముందు ముందు ఎలాంటి ఇష్యూస్ రాకుండా కూడా. ఒక టూ మంత్స్ పాటు మన బాడీకి ఫుల్ రెస్ట్ ఇచ్చినట్లే.
అవును అంతే, రెస్ట్ ఇచ్చినట్టే మొత్తం బాడీ అంతా రిపేర్ చేసుకోవటం, క్లీన్ చేసుకోవటం అంతా ఉంటుంది.
ఆ పాత లైఫ్ స్టైల్ నుంచి. హ్మ్.
ఎందుకంటే సండే ఫాస్టింగ్ ఉంది, అవసరమైతే ఒక వన్ వీక్ జ్యూస్ ఫాస్టింగ్ పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాడీలో ఏం లేకుండా క్లీన్ చేసుకునే విధానం ఇది.
హ్మ్. ఒక్కొక్కరికి ఒక్కొక్క డై డైట్ ఉంటుందా? డిఫరెంట్ స్టేజెస్, డిఫరెంట్ డైట్ అలా?
సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సేమ్ ఉంటుందండి.
హ్మ్.
కొన్ని మారుతాయి, కొన్ని ఇచ్చే నేచర్ పౌడర్లు ఉంటాయి, నేచర్ నుంచి వచ్చాయి, అవి మారుతాయి వాళ్ళ ప్రాబ్లమ్ బట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీపీ ఉంటే వేరు, షుగర్ ఉంటే వేరు, థైరాయిడ్ ఉంటే వేరు, ఇట్లా రకరకాలుగా మారుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. బీపీని కూడా తగ్గించుకోవచ్చు.
ఇది మొత్తం ఇక లైఫ్ స్టైల్ అంటే మొత్తం లైఫ్ స్టైల్ మార్చామంటే మొత్తం జబ్బులన్నీ పోవాల్సిందే కదా.
హ్మ్.
ఏదో క్యాన్సర్ లాంటి భయంకరంగా ఉన్న వాటిని జోలికి వెళ్ళలేము. కానీ ఇప్పుడు ఈ స్టేజ్లో మిగిలినవి పోతాయండి. బీపీకి జాయిన్ అయితే షుగర్ పోయింది, దానికి వస్తే ఇది పోతుంది, దీనికి వస్తే ఒబేసిటీ, ఇట్లా అన్నీ ఒకదానికొకటి సంబంధం ఉంటుందండి.
హ్మ్. హ్మ్. సాల్ట్ ఉంటుందా?
లో సాల్ట్ ఉంటుంది, లో సాల్ట్ లో ఆయిల్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే తినలేరు కదా.
హ్మ్.
ఇది నిజానికి జీరో సాల్ట్ జీరో ఆయిల్ చేస్తే ఇంకా ఇంకా అద్భుతాలే.
హ్మ్.
కానీ నేను అదే ఫాలో అవుతాను. కానీ మరి తినలేరు కదా.
హ్మ్.
మళ్ళీ ఒకవేళ మనం రెండు నెలల కోర్సులో ఏదో మొత్తం జీరో చేసాము, జబ్బులు తగ్గించాము, మరి ఇంటికి పోయిన తర్వాత ఉండలేరు కదా, మళ్ళీ కొంచెం కలుపుకొని అది మళ్ళీ మామూలు ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే లైట్గా వేసాం కాబట్టి ఇంట్లో కూడా వాళ్ళు తెలిసిపోతుంది, ఓహో లైట్గా వేసుకుంటే లైట్గా వేసుకొని దాన్ని కవర్ చేయడానికి, లైట్గా వేసుకున్నట్టు ఉండదు దీంట్లో, దాన్ని కవర్ చేయడానికి ఇవన్నీ కలుపుతాం.
హ్మ్. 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 హ్మ్.
మామిడికాయ పౌడర్ ఉంటుంది, ఇటు ఉసిరి పౌడర్ ఉంటుంది, ఈ ఆకుకూరలన్నీ మన ఫామ్లోనే కొన్ని వస్తాయి, ఇవన్నీ కలిపి ఆ పౌడర్లు కలిపి దానివల్ల ఉప్పు లేని అసలు లోటే తెలియదు అసలు.
హ్మ్. హ్మ్. చాలా చక్కగా చెప్పారు సార్. ఇప్పుడు ఒబేసిటీ ఉంటే మోకాళ్ళ నొప్పుల సమస్య అనేది బాగా వస్తది. సో నార్మల్ పీపుల్ కన్నా అదేదో అరిగిపోయి వచ్చే వాళ్ళకన్నా కానీ ఈ ఊబకాయం వల్ల వచ్చే మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎలాంటి అప్రోచ్ ఉంది ఇక్కడ? అలాంటి వాళ్ళకి ఎలా తగ్గిస్తారు?
అంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి మరీ ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ పైన వాళ్ళకి డ్యామేజ్ జరిగితే కనుక మళ్ళీ రివర్స్ వస్తుందని చెప్పలేమండి.
హ్మ్.
కానీ ఈ లోపు అయితే కనుక ముందు రెండు మూడు స్టేజ్లో ఉన్న వాళ్ళకైతే ముందు పెయిన్ తగ్గుతుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెయిన్ అయితే వన్ వీక్లో రిలీఫ్ ఇచ్చింది అక్కడ.
హ్మ్.
వన్ వీక్ రిలీఫ్ ఇచ్చిన తర్వాత ఈ ఫుడ్లో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ వెయిట్ ఉన్న వాళ్ళు కొద్దిగా వాకింగ్ చేయాలంటే కూడా ఎక్సర్సైజ్ చేయలేరు వాళ్ళు.
అవును.
కానీ ఆసనాలు ఉంటాయి, ఆసనాలకు ప్రాబ్లం రాదు, ఎందుకంటే పనుకొని చేసేయి ఈ మోకాళ్ళ మీద వెయిట్ పడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళు వెయిట్ కూడా తగ్గుతా పోవచ్చు. ఇటు ఫుడ్లో అటు యోగాలో లైట్గా చేసుకుంటా వాళ్ళకైనా పెయిన్ పోయిందంటే వాళ్ళు రిలీఫ్ ఇచ్చిందంటే నమ్మకం వచ్చేస్తుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రకంగా వాళ్ళు హ్యాపీగా బయటపడతారు.
హ్మ్. ఈ డైట్ గురించి డౌట్ వచ్చింది, మీకు కాంటాక్ట్ చేయాలి అంటే అందుబాటులోనే ఉంటారా?
మా టీం ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు అవుట్ స్టేషన్ ఉంది, యుఎస్ఏ నుంచి చేస్తారు కొంతమంది, వాళ్ళకు ఒకళ్ళు మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు ఏపీ అటు ఉంటుంది, అటు ఒకళ్ళు. ఈ లోకల్ వారికి ఎక్కువగా నేను మాట్లాడతాను, ఈ హైదరాబాద్ వరకు.
హ్మ్.
ఇట్లా టీం అంతా ఉంటుంది. ఎవరు ఫోన్లు ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క ఫోన్ ఉంటుంది.
హ్మ్.
ఏ ఏరియా నుంచి ఎటు వచ్చినా కూడా కరెక్ట్గా వాళ్ళని వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోవటం, అంత గైడ్ చేయటం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే కోర్స్ స్టార్ట్ చేసినప్పుడు కంప్లీట్గా రాసుకుంటామండి.
హ్మ్.
హాస్పిటల్లో కూడా ఎట్లయితే చేస్తారో అంతకన్నా ఎక్కువ రాసుకుంటాం మేము.
హ్మ్.
వాళ్ళ ఏజ్ కానించి వాళ్ళ ప్రొఫెషన్ కానించి మొత్తం కంప్లీట్ వాళ్ళు ఏం మెడిసిన్ తీసుకుంటున్నారో అంతా మా దగ్గర ఉంటుంది.
హ్మ్.
దాన్ని బట్టి ఇవన్నీ మార్పులు చేర్పులు చేస్తూ ఉంటాం.
మీ వీడియోస్లో నేను కామెంట్స్ చూశాను, మా గట్ హెల్త్ మంచిగా అయింది, తీసుకున్న న్యూట్రియంట్స్ అన్నీ అబ్జర్వ్ అవుతున్నాయి ఇంతకు ముందు కన్నా అని, అంతా మ్యాజిక్ చేసింది అని చెప్తున్నారు. ఎలా అనిపిస్తుంది సార్ అసలు? అంటే ఈ టెస్టిమోనియల్స్ కావచ్చు, వాళ్ళు వచ్చి ఇచ్చే ఫీడ్బ్యాక్ కావచ్చు, మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
హ్యాపీ ఉంటుందండి.
హ్మ్.
కానీ మళ్ళీ కొంచెం లోపల ఒకలాంటి భయం కూడా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఎవరికి తగ్గపోతే మనం మళ్ళీ మన ఒకళ్ళతోని వచ్చిన సంతోషం రెండు రోజులు రాలేదంటే మళ్ళీ ఇక్కడ ఫీల్ అవ్వాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
అంటే ఇది ఎట్లా అంటే అండి, మనం మన మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనం అందరి బాధలను అర్థం చేసుకోవటం, అట్లున్నప్పుడు ఎవరికి తగ్గపోయినా కూడా తగ్గిన వాళ్ళు దానికన్నా ఇది ఎక్కువ ప్రాబ్లం అనిపిస్తూ ఉంటుంది.
అవును.
వాళ్ళకి నమ్మకం చెప్పడం అది ఛాలెంజింగ్ ఉంటుంది.
హ్మ్. ప్రతి కేర్ ఉంటది ఇంకా వాళ్ళకైతే. ఆ!
వాళ్ళకి చాలా ఛాలెంజింగ్ ఉంటుంది అది. వీళ్ళు తగ్గలేదు ఎట్లా తగ్గాలి చూద్దాం అసలు అని వాళ్ళకి కూడా అట్లా మోటివేట్ చేస్తాం, ధైర్యంగా ఉండండి మీకు తగ్గిద్ది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సగం దీంట్లోనే వాళ్ళకి ఆ నమ్మకం వచ్చేస్తుందండి. వాళ్ళు అంటారు మాకు ఎంత హ్యాపీగా ఉంటుంది అసలు మీతోని, మాకు సగం జబ్బు మీరు మాట్లాడుతుంటే మీ టీం అంతా అట్లే మాట్లాడతారని చెప్తారు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. డైటే చ చాలా మేజర్ రోల్ పోషిస్తది మనకి. అంతేకాదు మన ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలి. యోగా యోగా ద్వారా కూడా డయాబెటీస్ని రివర్స్ చేసుకోవచ్చు అనేది ఉంది. సో సరైన విధంగా మీరు చెప్పిన పద్ధతులన్నీ పాటించాలని కోరుకుందాం. చాలా చక్కటి డైట్ సార్. నాకు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకా ఎలాంటి వాటి గురించి మేము సంప్రదించాలి, ఎట్లా మేము తీసుకోవాలి అని డౌట్స్ ఉంటే ఒకసారి స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు.
నమస్తే.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.